హాయ్ అండి అందరికీ. మేమైతే చెట్ల కిందకి వెళ్తున్నాం. నిన్ననే బోనాలు వెళ్ళడం అయిపోయింది. ఈరోజు చెట్ల కిందకి వెళ్తున్నాం.
మేము ఎక్కడికి వెళ్తున్నాం?
ఎవరేమైనా వెళ్తున్నాం అంటే ఇప్పుడు అశ్విని, మిన్ను, నేను స్కూటీ మీద వెళ్తున్నాం. మా వాళ్ళందరూ, మిగతా వాళ్ళందరూ వెనకాల కార్లో వస్తున్నారు. ఇంతకుముందు చెట్ల కిందకి వెళ్తే అన్నీ నెత్తి మీద ఒక గంపలు ఎత్తుకొని పోయేది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది కదా, మన దగ్గర ఏ వెహికల్ ఉంటే ఆ వెహికల్లో తీసుకెళ్తున్నారు. మేమైతే కార్లో తీసుకెళ్తున్నాం. అత్తమ్మ ఇంటి దగ్గరే ధనియాల పిండి, మసాలా అవన్నీ మిక్సీ చేసుకొని వస్తుంది. అక్కడ చిలకల మామయ్య వాళ్ళేమో మేకను కోస్తుర్రు. అయితే మామయ్య వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఇంకొక చెల్లె ఉంటుంది. అయితే ముగ్గురు మామయ్య వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం వచ్చినాం. ఇంకొక మామయ్య వాళ్ళ ఫ్యామిలీ రాలేదు, వేరే పనులు ఉండడం వల్ల వాళ్ళు రాలేదు. ఇంకా మల్లమ్మ చిన్నమ్మ అంటే వీళ్ళ చెల్లె అనమాట. మల్లమ్మ చిన్నమ్మ ఆఫ్టర్నూన్ వస్తా అన్నది.
కార్లు వస్తారు, వెళ్ళిర్రు అందరు. స్నేహత బండి మీద వస్తుందంట. మహా మల్లేష్ మా మమ్మీ కూడా వస్తుంది ఇప్పుడు. చెప్పులే వీడి. దా ఈడ కూర్చుందాం దా.
సింగారమామా
అయితే ఇక
అది ఇంకా జరసేపు ఆగితే చూస్తున్నారు. వచ్చేసిర్రు మిగతా వాళ్ళు కూడా, అత్తమ్మ వాళ్ళు అందరు వచ్చేసిర్రు. తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ ఇగో ఈ చెట్టు కింద అన్నీ పెట్టేసుకున్నాం మేము. ఇంటి దగ్గరనే ఉప్మా చేసుకొని వచ్చినాం. ఆకలి అవుతుంది మళ్ళీ వండే వరకు, అప్పటి వరకు ఆగలేం కదా అని ఇంటి దగ్గరనే ఉప్మా చేసుకొని వచ్చి రాగానే ఫస్ట్ ఉప్మా అయితే తిన్నాం.
అమ్మకి మమ్మీకి ఎవరికి అన్నా నీకే ఇయ్యమన్నా?
తరంగిన హాస్టల్ ఉండేది, ఆమెను కూడా తీసుకొచ్చినాం.
కానీ చెట్లున్నాయి అత్తమ్మ.
గడ్డ మీద కూర్చుంటే జారిపోతుంది.
నల్లగా పడుతుంది సార్ మటన్. అబ్బా, చెమట పట్టిందా? కొట్టి కొట్టి.
తొందరగా కానీ పని లేట్ చేయొద్దు. మీరు నువ్వు ఇంటికాడ చేయండి. రేపటి నుంచి మీ ఇంటికాడ ఎంత లేట్ చేసుకున్నాను.
వామ్మో నేహా, తలకాయ మొత్తం తింటావైంది నువ్వే.
నా తలకాయ
కాదు, నువ్వు పడతలే. అన్ని ఐటమ్స్ తెచ్చుకున్నా ఏదో ఒకటి మర్చిపోతాం కదా, అందుకని మళ్ళీ తేవడానికి వెళ్తున్నారు. కోడళ్ళు అందరేమో చపాతీలు కానీ లేకపోతే పూరీలు కానీ చేసి రెడీగా పెట్టాలి. అత్తమ్మలు, మామయ్యలు, ఇంకా వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ వంటలన్నీ చేయాలి. అయితే చపాతీ కోసం పిండి పిసకడం స్టార్ట్ చేసినాం. ఇక్కడ రోజా, పూజ ఇద్దరు ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు, పిండి పిసుకుతున్నారు. ఇంకా మామయ్య వాళ్ళేమో, అత్తమ్మ వాళ్ళేమో ఇవంతా క్లీన్ చేస్తుంది అత్తమ్మ, మామయ్య వాళ్ళేమో ఈ గిన్నెలు, పొయ్యిలు అవన్నీ రెడీ చేస్తున్నారు.
ఆడ ఏం చేస్తుండు?
బొక్క విత్తప్పుడు తీస్తుందంట. నువ్వు పెగ్గేసినప్పుడు మేము తీస్తావు. అవును, తీస్తున్నావా?
చపాతీలు పూరీలు చేయడం.
నందిని ఉత్తరే తిరిగి ఏం పని చేయలే అంటారు. అప్పుడు ఈ వీడియో చూపిస్తా.
మస్తున్నాయి.
మళ్ళీ ఇంకో పెంక రాగానే చేసి పెడితే. చాలా ఇక. ఐసుని ఇప్పుడు
దోమలు కారుస్తుంది, ఉబ్బరిస్తుంది, విషయం కొడుతుంది.
ఏసీ ఏసీ పెట్టిర్రు.
గాలి ఎడ దొరుకుతుంది నీకు? ఈ గాలి ఎడ దొరుకుతుంది నీకు?
ఏసీ పెట్టించారంట చెట్లు మంచిగా.
అందులో ఇంతసేపు ఒకటే చేసింది. ఒక కాదు, ఒక పెంక అయితే చాలదా? రెండు కావాలా?
రెండు అయితే ఇంకో పీట చేస్తారు.
పక్కగా రెండు రాళ్ళ ఇక అయిపోద్ది, రెండు పొయ్యిలు.
చూడు, ఫస్ట్ అయితే ఒకటి పెట్టరాదు.
ఎంత ఉంది ఊహనే కాలుతాయి.
అవును, ఒకటైతే చాలు కానీ చేయడమే ఇంత చేయాలి.
ఇది అందకపోతే
ఇంకోటి పెట్ట అదే అంటున్నాను.
ఇద్దరు
బొట్టు పెట్టరి.
అత్త చూడు, పెంకలో నొప్పులు తోడుకొచ్చింది.
నీ నోటి
తోడుకొచ్చా.
రొట్టెలు చేస్తాం.
పెంకలో వేసుకోవచ్చా? ఏం తప్పలేదే.
తినే అంటున్నా మీరు అట్లే.
మాకంటే ముందర
మనకే వేస్తారు కదా డాడీ.
ఉంది, ఈడ కూర్చుందిరా.
చెప్పులు వేసుకో, గుండుంటాయి. ఇసకు.
మూడే చేస్తుంది.
చెప్పులు అమ్మటే ఉండాలరా.
ఏ పాట పాడది, ఉడుకుడుకు రొట్టెలు పాట పాడది.
అన్న పోతుండు, తమ్ముడా? తమ్ముడు పోతుండు.
100 days.
ఈ చెప్పులు బాగున్నాయి.
3 నెలలు 10 రోజులా?
వాళ్ళ మేడం రావాలిగా మరి. సరంగా జోలు అప్ప రాత్రి అప్పటికి వస్తుంది కానీ
అయ్యో పాపం.
ఇలా కాడ కలిసింది.
అయితే అన్నపై మరి చెట్ల కింద పోతుంది జర ఒక్క రోజు వదిలిపెట్టి మేడం.
అట్లా అయితే ఇక మరి మళ్ళీ ఎన్నటి జీవితాంతం ఏడాది దాకా దొరకదు.
అయ్యో, చూసిందా తరంగిని? తరంగిని చూసిందా?
ఏం కాదు, ఆడుకో, దాంతోనే ఆడుకో.
తీసుకొద్దామనేసరికి జ్వరం వచ్చింది.
ఏం కాదులే, దాంతోనే ఆడుకో. ఇది మట్టి తీసేసి దీంతోనే ఆడుకో.
వీడియోలు గీడియోలు కుచిమి నాయి చెప్తున్నా నేను.
నువ్వు కొంచెం
మేము తీస్తున్నావా? నువ్వే తీపించుకుంటున్నావు, చేసిన పనులు తీపించుకుంటున్నావు.
చూడు తరంగనే అది పో సీట్లోకి వచ్చిందేమో.
ఏంటిది?
లక్కకోల.
రాలేదు అసలు.
వేసిండు, రెండు వేసిండు అలా నేను చూసి.
రెండు.
అది చెల్ల వచ్చిన పాట ఏమన్నా పల్లెటూరు పాట? చెల్ల వచ్చిన పాట మీకు వస్తుంది, నాకు వస్తుందా?
మీకే మంచిగా వస్తుంది.
మా గొంతులు బాగాలేవు, మీ గొంతు బాగుంది.
మీ గొంతు మంచిగా ఉంది.
ఓకేనా మమ్మీ?
కళ్ళు వచ్చేసింది ఇక, వంటలే కాలే ఇక.
పిల్లలు ఈడ తిరగొద్దు, పిల్లలు కాదొద్దు, పిల్లలు
తింటాం.
మిన్ను మిన్ను ఒక అంట రేపు.
ఏం కాదు, ఉండాలి, మంచిగా ఉంటది.
కారం వచ్చేది అయింది. అక్క దానికి ఎందుకుందో ఏమో.
అవునుగా, నేను అల్లం రుబ్బుడు, మసాలా రుబ్బుడు, దానాలు రుబ్బుడు చేరి కారం మర్చిపోయింది. ఆ కారం వద్దా అని వచ్చేదా? బియ్యం పోసుకొస్తానే పోసుకొచ్చిందా? అమ్మా నడిపించుకోవాలి, ఇంటికి పోయి కారం పోసుకురా. పో నడుచుకుంటే పో. నువ్వు ఎంత 5 నిమిషాలు వస్తావు? సామాన్లు వద్దాంచిందా?
ఆ కారం ఏం
రప్ప రప్ప పోయి రప్ప, నువ్వు దబ్బదా పోతావు. ఇప్పుడు ఆ బండ్లు ఒక్క బండి కూడా పెట్రోల్ లేదంట. ఇక నీ బండి నేను 2 గిలాసులు పెట్రోల్ పోసి పో.
గాలి పోయిందమ్మా నాకు, నిమ్మలంగా అనిపిస్తుంది పోయి.
ఏంటిది అది? చికెనా?
పోటీ చెప్పుకుంటే అయిపోతుంది.
నేను చేస్తున్నా.
పిండి ఎత్తే కనిపించలేదు.
అన్నం లాస్ట్కి. అరే అలా మట్టి పడుతుంది. నేహ చేస్తుంది, నేహ అంటది.
తీస్తున్నా కవరింగ్.
ఆడ ముగ్గురు మూడు వాసలు పోసుకోదాం అనుకున్నాం కానీ మనం
అక్క అనాలి.
ఏమైందమ్మా?
రాజు లేనప్పుడు సారంగోను రారాదా పోరాదా సారంగా సారంగని వాళ్ళ మేడం రాలేదా ఇలాక ఎన్నడూ వాళ్ళ ఇక ఇవాళ రాత్రి మా మళ్ళా కాకపోతే పొద్దు కదా దోస్తానది.
చదవడం పని చేస్తుంది కానీ ఇవాళ మాత్రం పోదు స్కూల్కి.
అది నాక
ఏం పడ్డదిరా?
సంవత్సరం వేళ తోలదంట మరి.
అయిపోయింది, నేను చూడలేరా?
మంచిగా చేసిన దాని మీద ఖరాబ్ అయింది.
అమ్మో,
అట్లనే కాల్చేసి పో, తినిపో పొడు పొడుగ్గా.
స్కూల్ మాట్లాడు.
Hello madam, good morning madam.
నువ్వు చేసే పని అది, కెమెరా కొడితే కెమెరా మీదే ఉండదు, ఏం పని చేయదు.
మేడం నిన్న బోనాలు ఉండే, ఈరోజు చెట్ల కిందకి వచ్చినాం. రేపు వస్తారు.
ఒకటే తెచ్చిరా?
ఎన్ని తెచ్చినా మరి?
ఎన్ని తెచ్చిర్రా కార్పెట్?
రెండు రెండు రెండు.
సైడ్ వాళ్ళు ఇదే కట్టాలని ఇది.
ఏ బగారు కట్టిన ఫస్ట్.
బయటికి గిట్ట పెట్టినారా?
బండి బండి.
స్వీట్ అంటే గింతేనే.
పిండి తినొద్దు.
దానికి మసుకపో, దీనికి మసుకపో.
పిండి తినొద్దు. చపాతి కావాలా చెప్పు. చపాతి కావాలంటే తీసిస్తారు.
సైడ్ కూడా సైడ్ వాళ్ళు పొయ్యి అస్సలు మండట్లేదు, వంటలు కావట్లేవు, అందుకని సైడ్ వాళ్ళు కడుతుర్రు. మామయ్య, మహేందర్.
ఏం తింటున్నావు?
నేను మంచి చేసిన.
తినొద్దు అట్లా. ఐషు కడుకోపుచ్చి బ్యాడ్ గర్ల్. పిండి కూడా ఎట్లా తింటుందో అంత గలీజ్గా.
ఏం చేస్తున్నావు?
పూజ ఇవది కూడా అంట కాల్చి చిన్న చపాతి.
కోడళ్ళు మన చేతులారా చేసుకున్నాం. నిమ్మలంగా పిండి ప్యాకెట్ ఇంటికాడ వేసుకొని కాల్చుకొని ఎప్పుడు వస్తే అయిపో. ఇక్కడికి చేతి బాగా.
వాళ్ళు పని చేసేటప్పుడు
వీడియో తీసుకుంటాం. వాళ్ళు కూర్చొని ముక్కలు తింటప్పుడు ఈ వంట అత్తమ్మ అంటదిగా, మేము కూడా మీరు తింటప్పుడు మేము
మాకేమో ఎక్కువ కావాలి, మీకేమో తక్కువ కావాలి.
మాకైతే తక్కువ కావాలి.
ఇక్కడ ఆడవాళ్ళ స్ట్రెంత్ ఎక్కువ ఉంది.
మొత్తం బోడ
మెదడు ఫ్రై, మెదడు అట్నే ముద్దు పెట్టి తాగాలి. అరుగు మిన్న.
ఇప్పుడు మీదే అది అందరు తాగుతున్నారు.
అది కావాలి.
తమ్ముడు తాగుతుంది.
ఆయుష్ తాగుతుంది, ఆయుష్ అంటుంది, నేహ తాగుతుంది.
కొడుకుంది వాళ్ళకి ఇచ్చినారా? కొడుకుందులు
అనిల్ గారు ఒకటి తీసుకుంది అంతే.
మరి పైసలు ముందుకా? ముందుకు
ఏమంటారు ఇలా అన్నమా? బగారా రైసా వైటా?
మరి ఏదొస్తా అంత మంచి బియ్యం తెచ్చుకొని బాగా.
అదే అంటే.
దాడికి పోదాం దా, ఆడికి పోదాం దా.
అవి మంట తాగితే ముక్కలు బిర్రు అయితే ముక్క బిర్రు కాలే.
అయితే ఇప్పుడు మంట తాగుతుంది.
వంటలన్నీ వండడం అయితే అయిపోయింది.
ఆడవాడని కూర్చుంటాడు మనలాంటి. మంచిగా ఇల్లు చేరాలి, మంచిగా నిమ్మలంగా పోవాలి దేవుడు. తల్లి ఎవరన్నా కానీ కానీ నిమ్మలంగా వదులుతుంది.
ఎందుకు పడుతున్నారు?
ఇది మటన్ రెడీ అయిపోయింది. ఇంకా ఏంటిది దీంట్లో పక్కన చూద్దాం ఏమున్నాయో. ఇది రైస్, బగారా రైస్, బాస్మతి రైస్ తోటి బగారా చేసిర్రు. ఇది చికెన్. ఇంకేముంది దీంట్లో? ఏం లేదు, ఇది ఖాళీ. ఇదేంటిది? ఇది ఉడుకుతుంది, తలకాయ కూర ఇది. ఇదేంటిది? బోటి. ఏంది బేటా? మళ్ళీ ఎక్కినా? ఐషు, మనం వీడికి ఎందుకు వచ్చినాం ఇప్పుడు? మనం అందరము వీడికి ఎందుకు వచ్చినాం చెప్పు? అందరం అన్నం తినడానికి వచ్చినావా? వెరీ గుడ్, కరెక్ట్ చెప్పినావు. మరి అన్నం తిందాం దా, తిందాం దా. మరి అల్లమ్మ చిన్నమ్మ వచ్చింది. ఎందుకు కవర్ తెచ్చినావు? కవర్ తెచ్చినావేంది? కవరు పోతాప్పుడు
నా కాదు, నా మనవరాలు ఉంటారు. బిడ్డలు తినరు, మీరు తినరు, మనవరాలు.
మీ ఇంటికి ఇచ్చి అయిపోయి మనవరాళ్ళ కొరకు వస్తుంది, బిడ్డల కొరకు వస్తుందా?
మరి ఊక ఫోన్ చేశాడ, రమ్మనయ్య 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 నాటే పోయినా.
లివర్లు గివర్లు ఉండవు. ఎట్లా చూస్తా అలా డబ్బు అందరం మాత్రం ఎలా కనిపిస్తారా?
కనిపిస్తారు.
అట్లా వరుసగా తీసుకురా. అలా వరుసగానే
ఇంతమందికి కుసురు ఎట్లా చెప్తారా?
నేనెవరో తీసుకురుగా. కావాలా? వద్దన్నావుగా, కావాలా?
ఒకరు నలుగురు అయితే నలుగురు
వాళ్ళు తింటే ఆ కోడలు లేస్తారు అప్పుడు అత్త.
అత్తల కాలం ముగ్గురు, కోడళ్ళ కాలం ముగ్గురు.
బోటేనావా? నీకేనా బోటి? ఏనా నందిని?
ఏయ్.
మళ్ళీ పెట్టినాడు. ఒక వంట చేసింది. బాగలేదు, అక్కడ సప్పుడు వేస్తలేదు, మూలకు దక్కింది. బాగలేదు కూర అన్న. కూర బాగుంది, బాగుందా, బాగుందా, బాగుందా అని అడుగుతున్నా. చికెన్ ఆడన్నాడు.
ఏంటిది అది?
బోటి.
తెల్లగా ఉంది కదా.
అదా కొవ్వు కొవ్వు.
అది తింటే ఏమవుతుంది?
ఏం కాదు, మంచిగానే ఉంటుంది, కానీ కొందరికి ఇష్టం ఉండదు. చిన్నమ్మ ఇక్కడ చూడు.
మనం ఎండలో మంద శేఖర్ కోచి, మహేంద్ర కోచి.
మంచి పడితే ఎందుకు ఇబ్బంది పడతావు?
ఇది అస్సలే.
లేదనుకుని అడిగినా.
సగమనే పడతారు మనుషులు, పైన లేరు మంచిగా.
ఇటు ఉన్నది కార్యం. నీ అంటే అది అత్తమ్మా.
తీసేసింది.
గిలాసా? అటు. అమ్మో, నా చీర కథ ఆడుతున్నట్టుంది. పా, ఈ పాడగాను. ఇంకో అంటే వేసుకో. ఎట్ట ఎట్ట నా పది పండు నా లెక్కనే ఉన్నాడు కదా, నాకు ముక్క మొత్తం పండగ.
బొక్క కొరికేసరికి పండ్లలో ఎరికింది బొక్క.
అదే సందు ఉంటేనే మరి. బొక్కలు పడ్డాయి. వేసుకో వా, సిగ్గుపడేది లేదు, మనదే కూర. దాంట్లో వచ్చేంత మంచిగా ఏ తినబుద్ధి అయితే అది వేసుకొని తిండ్రి, వేస్తా. అంత మనదే, అంత మనమే. అడిగితే ఏమంటారు అని సిగ్గుపడకరి. అదే మరి ఆ బొక్కలు గిట్ట వాడి అత్తమ్మ రెండు మెత్తలు వేయమంటే వేస్తా, ఇవి దేలాడేస్తా.
కోళ్ళు గింజలు తిని పోతున్నాయి. అప్పుడు ఈ గోడ లేదు కదా, పారి గోడ తర్వాత పెట్టేది ఇది. కోడి చూడు అసలు ఎంత పెద్దగా ఉందో.
ఇదేం కోడి అంటారు దీన్ని? ఇదేం కోడి అంటారు? దీని ఏం కోడి అంటారా? పర్క్ కోడి. ఇది ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
వర్షం చినుకులు పడుతున్నాయి, అన్ని తడిసిపోతాయి.
రాదు రాదు రాదు.
వర్షం వస్తుంటే అందరు లేస్తుర్రు, ఇంకా వీళ్ళు ఇక్కడనే కూర్చుడు వర్షం రావట్లేదని.
అన్నం కూర తీసుకోపోయి ఉంటే ఉండని.
ఎవరు మాట్లాడుతున్నారు ఐషు? తిక్కలోళ్ళు మాట్లాడుతురా, వాళ్ళందరు తిక్కలోళ్ళు అంట. ఇంకో బుడ్డమ్మ కిందికి దిగు ఐషు.
అన్నం పట్టుకుపోందా? రానా రా శేఖర్ రాయ్.
చినుకులు చినుకులే సిక్తబ్బ చినుకులు. ఎటు వస్తున్నావు చిక్కి?
వర్షం పడుతుంది కంపల్సరీ. ఇవాళ ఇదొక ఒక ఇవాళ ఒక కాయతో సమానం ఇవాళ. డోర్ పెట్టు.
పిన్నికా
ఎద్దుల బండి.
నువ్వు ఇట్లా చేసేవాళ్ళని అందుకే మొత్తమే వద్దంట. ఆగు, స్నేహ కోసం నేను నాకు వద్దు, సరదా.
ఇప్పుడు చేసి కొట్టుకోరు అందరు. చేసి కొట్టుకోరు, చేసి కొట్టుకోరు. చేసి కొట్టుకోరు.
చూస్తావా?
నేను కనుక మంచి పడపోవాలి బిడ్డ, చెప్తాను సంగతి.
కానకపోతున్నావో ఓ పిల్లగా వెంకటే.
ఫోన్ తిప్పాలి.
ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. వెహికల్ నుంచి గిన్నెలన్నీ బయట పెడుతుంది అశ్విని.
గట్టిగా మాట్లాడాలి మమ్మీ.
ఫస్ట్ రౌండ్లో సామాన్లు అన్నీ తెచ్చిర్రు. సెకండ్ రౌండ్లో అత్తమ్మ వాళ్ళందరినీ మిగిలిన వాళ్ళందరినీ ఎక్కించుకొని వచ్చిర్రు.
ఐషా.